జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి వర్ధిల్లాలి, రాజ్యాంగం వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి. దయచేసి జోహార్ వద్దండి, జోహార్ వద్దండి, జోహార్ వద్దండి, జోహార్ వద్దండి. జిందాబాద్. దయచేసి.
ఒక గొప్ప రాజ్యాంగాన్ని ఇచ్చిన మహనీయుడి జన్మదినోత్సవం ఒక పండగ వాతావరణంలో అందరూ కూడా చాలా సామరస్యంగా ఇవాళ కాకినాడ పట్టణంలో చేసుకుంటున్నాం. ఇప్పుడే కాకినాడ నగర ఎమ్మెల్యే గారు కూడా రావడం జరిగింది. అలాగే ఇవాళ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు ఉన్నారు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు చిట్టిబాబు గారు ఉన్నారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు అందరూ ఉన్నారు. అన్ని పార్టీల వారు కూడా ఉండి ఆ మహనీయుడిని గుర్తు చేసుకుంటున్నారు. ఇవాళ ఒక చాలా గొప్ప రాజ్యాంగాన్ని, ఎందుకంటే భారతదేశం అనేది చాలా డైవర్స్ కంట్రీ, ఎన్నో జాతులు, ఎన్నో ప్రాంతాలు, వివిధ వర్గాలు, ఇటువంటి ఒక కాంప్లెక్స్ నేషన్కి ఐక్యం చేసే ఒక రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు ప్రసాదించారు. ఆ రాజ్యాంగంలో కూడా అట్టనడుగులు ఉన్న వాళ్ళని ఏ విధంగా పైకి తీసుకురావాలి, సమాజంలో సమానత్వం తీసుకురావాలనేది కూడా ఒక గొప్ప బాట ఆయన అంబేద్కర్ గారు వేయటం జరిగింది. అయితే ఇవాళ మరి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ప్రశ్నించుకోవాలి, ఆ రాజ్యాంగానికి న్యాయం చేస్తున్నామా లేదా, ఏదైతే ఆశయాలు ఈ దేశానికి అంబేద్కర్ గారు కలిగించారో ఆ ఆశయాల్ని సంపూర్ణంగా నిర్వర్తించడానికి ప్రభుత్వం పనిచేస్తుందా లేదా అనేది కూడా ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే ఇది నిరంతరం ప్రభుత్వంలో పరిపాలించే వాళ్ళు ప్రశ్నించుకుంటూ ఉంటప్పుడే మనం అందరికీ న్యాయం చేయగలుగుతాం. ఈవేళ ఇంకా దిగువ స్థాయిలో చాలామంది ఉన్నారు. అంతేకాకుండా దారిద్ర్య దారిద్ర్య రేఖకు దిగువన కూడా ఇంకా చాలా పెద్ద సంఖ్యలో ప్రజలు ఉన్నారు. అయితే సమాజంలో వాళ్ళందరికీ కూడా సమానమైన అవకాశం కల్పించాలి, వాళ్ళ చదువుకు అవకాశం కల్పించాలి, అవకాశాలకు అవకాశం కల్పించాలి. ఈవేళ ప్రపంచ జనాభా చూసుకుంటే వర్కింగ్ ఏజ్ పాపులేషన్ అంటే పద్దెనిమిది ఏళ్ళ నుంచి అరవై ఐదు వరకు ఉన్నవాళ్ళలో సుమారు పదిహేడు శాతం ప్రపంచంలో వర్కింగ్ ఏజ్ పాపులేషన్ ఇండియా నుంచి ఉన్నారు. ఈవేళ వాళ్ళు వాళ్ళ స్కిల్స్ ద్వారా కానీ వాళ్ళ విద్య ద్వారా కానీ మనకి డబ్బులు కూడా పంపుతున్నారు భారతదేశానికి వాళ్ళ కష్టార్జితం. ఇది మన జీడిపిలో ఒక ముఖ్యమైన భాగం. ఈ ఈ జనాభాని వాళ్ళు క్యాస్ట్ క్రీడు లేకుండా వీళ్ళను బలోపేతం చేయటం భారతదేశ ప్రభుత్వ ధర్మం. దానికి బాట, సరైన బాట వేయాలని నేను ఇక్కడి నుంచి ప్రధానమంత్రి గారిని, ముఖ్యమంత్రిని కూడా నేను కోరుకుంటున్నాను.
ఇది ఆ, మూడో దినం. అండ్ మనందరికీ తెలిసిందే, ఆ, ప్రతిరోజు మనకు మనం గుర్తుపెట్టుకున్నా గుర్తుపెట్టుకోకపోయినా ఏదో ఒక విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ, గారి పేరు ఆర్ వారు చేసిన పనిని మనం ఎక్కడో ఒక చోట మన ప్రతిరోజు దైనందిక జీవితంలో మనం ఎక్కడో ఒక చోట దాన్ని వాడటమో లేకపోతే దాన్ని స్మరించుకోవడమో చేస్తాం. సో స్టూడెంట్స్ అయితే స్టూడెంట్స్ అయితే మనం ఎంత చదివినా ఆయన దగ్గర నుంచి స్ఫూర్తి తీసుకోవటం కానీ, ఒక కారణం కోసం అంత పోరాడడం కానీ, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత శక్తివంతమైన మనుషులు ఎదురుగా ఉన్నా పోరాడడం నేర్చుకోవాలి అతని దగ్గర నుంచి. సో అలాంటి ఒక స్ఫూర్తి నింపిన నాయకుడిని ఈరోజు స్మరించుకోవటం, పిల్లలందరి మధ్య అండ్ ఇలా కాకినాడ సెంటర్లో మనం ఈ మీటింగ్ పెట్టుకోవటం, దీనికి సంబంధించిన కుల పెద్దలు కానీ, తర్వాత కమ్యూనిటీ లీడర్స్ కానీ అందరి సమక్షంలో జరగడం చాలా సంతోషం. ఈ సందర్భంగా నా విషయం నా వైపు నుంచి ఒకటే చెప్పదలుచుకుంది, it's like request. So ఇందాక ఎనీవే ఆల్రెడీ అంబేద్కర్ భవన్ గురించి, దాంట్లో ఉన్న ఇష్యూస్ గురించి, ఈ హాస్టల్స్లో ఉన్న మీల్స్ సంబంధించి ఆ అమౌంట్ గురించి చెప్పేది నా దృష్టిలో ఉంది ఆల్రెడీ. సో కొంత కొంత మనీ సర్దుబాటు చేసుకొని చేయాలి, చేయిస్తాము. బట్ మోర్ ఇంపార్టెంట్ ఏంటంటే, సో ఈ మధ్యకాలంలో నేను అబ్జర్వ్ చేసింది, I will be honest, నేను ఇక్కడ ఎవరిని ఇంప్రెస్ చేయడానికో లేకపోతే ఎవరిని మంచి చేసుకోవడానికో లేను. సో నేను హానెస్ట్గా చెప్తాను.
కొన్ని కొన్ని ఈవెంట్స్లో, I don't want to name, కానీ పొలిటికల్ ఈవెంట్స్ కావచ్చు, లేకపోతే ఇలా సంఘాల ఈవెంట్స్లో చిన్న చిన్న పిల్లల్ని పంపిస్తున్నారు హాస్టల్స్ నుంచి. ఇళ్ళకి తీసుకెళ్ళి పేరెంట్స్ పిల్లల్ని తీసుకెళ్తున్నారు. ఇది కాదు మనం నేర్పించాల్సింది. సో మనం ఇప్పుడు ఇదే ఈవెంట్లో ఎంతమంది స్కూల్కి వెళ్ళాల్సిన పిల్లలు, సరే ఈరోజు హాలిడే అంటే సార్ I understand, ఇదే ఈవెంట్ వర్కింగ్ డే జరిగితే ఎంతమంది పిల్లల్ని పట్టుకొస్తున్నారు? నేను ఈ జిల్లాలో ప్రముఖంగా చూసిన ఒక, అంటే నేను ఈ పదం వాడకూడదు కానీ ఇది ఒక వ్యాధి యాక్చువల్లీ. చిన్న పిల్లలు, చదువుకునే పిల్లల్ని పార్టీ జెండాలు వేసి లేకపోతే ఇంకోటి ఏదన్నా.
ఉండాలి, కొనసాగుతూ ఉండాలని ఎన్నో పోరాటాలు చేస్తున్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి మీ అందరు కూడా ముందుగా నా ఉదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. అందరు కూడా చిన్నారులకు నా ఆశీస్సులు. చాలా సంతోషం, ఈరోజు ఒక గొప్ప వ్యక్తి పుట్టినరోజు వేడుకలు మనం పంచుకుంటున్నాం. ఇప్పుడు కాదు, ప్రతి సంవత్సరం కూడా ఆయన జయంతి కార్యక్రమం కానీ వర్ధంతి కార్యక్రమం కానీ ఎంతో ఘనంగా ప్రభుత్వ పరంగా జరుపుకుంటూ ఉంటాం. వ్యక్తిగతంగా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఆయన గుర్తు చేసుకుని ఆయన ఆశయాల, ఆలోచన విధానాలు భావితరాలకి ఎప్పటికీ మర్చిపోకుండా ఉండేటట్టు మనం నెమరు వేసుకుంటూ ఉంటాం. అదే సందర్భంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు. నేను ఈరోజు కొత్తగా చెప్పక్కర్లేదు. కానీ కానీ రెండు విషయాలు మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల, ఆలోచన విధానాలు నెరవేర్చాలని చెప్పి మన పెద్దలు ఎంతోమంది ఎంతోమంది ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి పోరాటాలు చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఒక్కొక్క సందర్భంలో ఆ ఆశయాలు నెరవేరట్లేదని చెప్పి రోడ్డుపైకి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, నాయకులందరూ కూడా. ఈ రాష్ట్రంలో నేను చూశాను, అధికారం లేనప్పుడు కానీ నేను రాజకీయాల్లో లేనప్పుడు కానీ ఎంతోమంది రోడ్లపైకి వచ్చి అనేక సమస్యల మీద పోరాటం చేసిన సందర్భాలు ఎన్నో చూశాను. కానీ మనకి చట్టపరంగా రావాల్సినవి కూడా ప్రభుత్వం అమలు చేయకుండా కూడా ఇబ్బందులు పెట్టిన సందర్భాలు ఉంటాయి. రోడ్లపైకి వచ్చి సాధించుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ప్రభుత్వంపై గుర్తు చేసి చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా చట్టపరంగా మనకి ప్రభుత్వాలు కొన్ని నిధులు కేటాయిస్తే ఆ నిధులు ఏదో ఎస్సీ ఎస్టీ బీసీలకి కేటాయించవలసిన నిధులు కూడా తప్పుదో పడుతుంటే కూడా కుల సంఘ నాయకులు కానీ అందరూ కూడా రోడ్లపైకి వచ్చి చట్టపరంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాకు ఇచ్చినటువంటి ఆశయాలు, మాకు ఇచ్చినటువంటి ఆస్తులు చట్టపరంగా మాకు అందట్లేదు, అందించండి అని చెప్పి అనేక పోరాటాలు చేస్తారు. అయినా ఎవరు పట్టించుకోలేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు, ఆలోచన విధానాలు ఈ రాష్ట్రంలో ఎంతో మంది అనేక ప్రభుత్వాలు వచ్చినప్పుడు ముఖ్యమంత్రులు పనిచేశారు, కానీ నెరవేర్చలేదండి. నేను ఒక మాట గర్వంగా చెప్తాను ఈ రోజున, బాబాసాహెబ్ సాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలు కానీ ఆలోచన విధానాలు కానీ పూర్తి స్థాయిలో నెరవేర్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని గర్వంగా చెప్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఎందుకు ఈ మాట చెప్పవలసి వస్తుందంటే, నేను అనేక నిధులు కేటాయించేవారు, ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు కేటాయించేవారు. ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు, ఎస్సీ నిధులు ఎస్సీలకి కేటాయించాలి, వాళ్ళకే ఖర్చు పెట్టాలి. కానీ ఆ నిధులన్నీ దారి మళ్లిస్తుంటే ఎంతో మంది రోడ్ల మీదకి వచ్చి ఎస్సీ సోదరులు మా నిధులన్నీ దారి మళ్లిస్తున్నారని చెప్పి అనేక ప్రభుత్వాలు ఒత్తిడి ఒత్తిడి చేసి ఒత్తిడి చేసినప్పుడు కూడా ఎవరూ పట్టించుకోలేదు. దాన్ని ఎస్సీ నిధులు ఎస్సీలకే కేటాయించాలి, వారికే చెందాలని చట్టం తీసుకొచ్చాడు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ సందర్భంగా.
మేమేం కాదంటలేదు, సరే దానికి ఓకే.